అపూర్వ మరోవైపు ఎలాగైనా ఈ భూమిని ఇంటికి రాకుండా చేయాలని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపు గోరింటతో, పిన్ని ఈరోజు మాత్రం ఆ భూమి హంతు చూడాలి పిన్ని, అసలు అదేమనుకుంటుంది? ఈ ఇంట్లో ఇన్ని రోజులు గడిచి ఆ తర్వాత ఆ కెమెరా ద్వారా దాని నిజ స్వరూపాన్ని బయట పెడదామనుకుంటే అది నాకు దెబ్బ కొట్టిపోయింది పిన్ని, దాన్ని వదిలిపెట్టకూడదు. అవునమ్మాయి, నువ్వు ఏమనుకుంటే కానీ నిజమే అమ్మాయి, ఎట్లా అయితేంది, ఆ భూమికి ఫోన్ చేసి ఓ పారి మాట్లాడమ్మాయి. అవును పిన్ని, నువ్వు చెప్పింది నిజమే, ఆ భూమిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటూ ఉండగా ఈలోపు భూమి ఫోన్కు ట్రై చేస్తుంది. Not reachable అని వస్తూ ఉంటుంది. ఇదేంటి పిన్ని, దీని ఫోన్ కలవట్లేదు? అయినా అమ్మాయి, ఫోన్ గురించి పక్కన పెట్టు, అసలు ఆ కెమెరా అందులో పెట్టిందా విషయం ఆ భూమికి ఎలా తెలిసింది? అదే పిన్ని, అదే నాకు అర్థం కావట్లేదు. కానీ దాన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏకంగా అది ఇంటికి రాకుండా శాశ్వతంగా దూరం చేస్తాను. అది నా ఇంటికొచ్చి నాకే వార్నింగ్ ఇస్తుందా? ఏకంగా దాని సంతోషాన్ని ఇంట్లో చూస్తూ ఉంటే ఒళ్ళంతా మండిపోయింది అని విధంగా అంటుండగా నక్షత్ర మరోవైపు ఇక చెర్రీ ఒకే రూమ్లో ఉంటారు. చెర్రీని ఎలాగైనా కింద పడేయాలని చెప్పేసి నేల మీద అలా నూనె పోస్తూ ఉంటుంది. చెర్రీ స్నానం చేసొచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటామని చెప్పేసి అనుకుంటున్న సమయంలో, అరే శోభనం పేరు చెప్పి ఆ రోజు కావాలని నన్ను అందరి ముంగట అవమానిస్తావా? నువ్వు నాకు నచ్చలేరా బాబు అంటే కావాలని నన్ను ఎలాగైనా నీ సొంతం చేసుకోవాలనుకుంటావారా అని విధంగా వెంటనే నేల మీద నూనె పోసి ఇక అలా బెడ్ మీద కూర్చుంటుంది బుక్ చదువుతూ. ఏంటి బేబీ చాలా హార్ట్ఫుల్గా చదువుతున్నావే, అయినా నీ పని నువ్వు చేసుకోరా, మధ్యలో నన్నెందుదా ఇన్వాల్వ్ చేస్తావు అని నక్షత్ర అంటుంది. అయినా ఒకే బెడ్రూమ్లో పెళ్ళం మొగలున్న తర్వాత అచ్చట్లు ముచ్చట్లు కొన్ని కొన్ని ఉంటాయి. అలా అని చెప్పేసి నీకు నాకు సంబంధం లేనట్టు మాట్లాడుతున్నావేంటి అని అంటుండగా, అసలు నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేశానంత మాత్రాన నిన్ను నేను భర్తగా అనుకుంటున్నారా? వదిలే, అసలు నీతో మాట్లాడాలంటే ఒళ్ళంతా జలకరిస్తుంది అని అంటుండగా, సర్లే బేబీ అని చెప్పేసి వెంటనే డ్రెస్ తీసుకోవడానికి కబోర్డ్ దగ్గరికి వెళ్తుండగా అకస్మాత్తుగా కాలు మీద నూనె కాలు వేస్తాడు. ఆ నూనె కాలు కంటుకొని ఒక్కసారిగా స్లిప్ అయి నక్షత్ర మీద పడిపోతాడు. ఇక నక్షత్ర ఒక్కసారిగా ఇక వాళ్ళిద్దరి ఒకే చూపులతో అలా వెంటనే చెర్రీని కళ్ళార్పకుండా చూస్తూ ఉంటుంది. అలా ఒక్కసారిగా హగ్ చేసుకున్న చెర్రీ నక్షత్ర ఒకరికొకరు చూస్తుండగా ఇదేంటి వీడు నా మీద పడ్డారని చెప్పేసి పక్కన తోస్తుంది. ఏంటి నా వైపుకు నా మనసు కాదు కాదు నీ మనసు నా వైపు తిరుగుతుందా? ఛీ, నిన్ను చూస్తేనే కంపరంగా ఉంది, అలాంటి నా మనసు నీకు చూడడం ఏంట్రా? ఎప్పుడో ఏదో రోజు నీ మనసు నా దగ్గరికి రాదా? అప్పుడు ఒకటి కాలేమా, ఆ తర్వాత ఈ ఇంటికి వంశాకుని ఇవ్వలేనా? కల్లో కూడా అది ఊహించుకోకు, అర్థమైందా అని చెప్పేసి ఛ ప్లాన్ వేసిన ఎప్పుడు ప్రతిసారి నేను బుక్ అవుతున్నా ఛీ అని చెప్పేసి కోపంగా వస్తుంది. ఏంటమ్మాయి ఏం ప్లాన్ వేసావే ఏంది అని గోరంట అంటుంది. నీకు చెప్పాలా? చెప్పరాదమ్మాయి, ఫ్యూచర్లో నేను పెళ్లి చేసుకుంటే ఆ ప్లాన్లు ఆ అట్రా గిట్రా అవి ముందు ముందు జాగ్రత్తగా నేర్చుకోగంట. గోరంట నాకు ఇరిటేట్ చెప్పించకు. అదేంటమ్మాయి నేను ప్లాన్ గురించి చెప్పమంటే గోరంట అని చెప్పేసి గోరంట చెంప పగల కొడుతుంది. ఛ, ఎప్పుడు ఎవరితో మాట్లాడినా ఈ చెంపలు వాసిపోయేలా కొడుతున్నారు అటు తల్లి కూతురు కలిసి అని విధంగా అనుకుంటుంది. ఈలోపు భూమి ఇంటికి వచ్చేసరికి శారద చెప్పినట్టు గగన్ శివను ఒప్పుకొని ఇంట్లోకి తీసుకొస్తాడు. ఇక అలా సోఫాలో కూర్చున్న తర్వాత భూమి గగన్ని పిలుచుకుంటూ వస్తూ ఉంటుంది. అరే మీ బావ ఎక్కడున్నారా అక్క? అరే ఎక్కడున్నాడు? నన్ను నరి రోడ్డు మీద వదిలేసి వచ్చాడు. నేను ఎంతలా వచ్చాను తెలుసా? అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చానురా. ఏడున్నారా మీ బావ? పిలు. అక్క నేను చెప్పేది వింటావా? లేదురా, ఈరోజు మీ బావ అంతో తాడో పేడో తేల్చుకునేదాకా వదిలిపెట్టను. అక్క నేను నీ తమ్మున్నని బావకు తెలిసిపోయిందక్క అని వా శివ చెప్పిన మాటలకు భూమి షాక్ అయిపోతుంది. ఏంటి ఏదో గట్టిగా పిలుస్తున్నావు, ఏంటి ఏదైనా జరిగిందా? ఓహో నిన్ను అక్కడ వదిలేసి వచ్చానని కోపం వచ్చిందా అని అంటుండగా, అబ్బే ఏం లేదు, సర్లే అదంతా పక్కనే పెట్టు, కానీ ఒక మంచి గొప్ప పని ఇన్ని రోజుల తర్వాత మంచి గొప్ప పని చేశావు. అదేంటో తెలుసా? మీ తమ్ముని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టడం. మీ తమ్ముడు నువ్వు నా సొంత అక్క కాదనుకుంటా తను ఇంట్లో ఉండి ఏం తెలియనట్టుగా ఇంట్లో ఉండడం. అన్నింటికంటే గొప్ప పని మాత్రం శివన్ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టడం. ఇది మాత్రం గొప్ప పని. నీలాంటి బుద్ధులు శివకు రాలేదు కాబట్టే తను అర్థం చేసుకొని సరే అని చెప్పేసి ఇక ఉన్నాడు. అది మాత్రం నిజం అని చెప్పేసి అంటుండగా, అంటే నేను మంచిదాన్ని కాని అర్థం? క్లారిటీగా చెప్తుంటే అర్థం కావట్లేదా? నువ్వు నమ్ము నమ్మించి మోసం చేసావు కదా దాని గురించి. కానీ శివ తన చదువు కోసం, కెరియర్ కోసం, ఫ్యూచర్లో ఎలా ఉండడం కోసం, తన బ్రతుకు తెరువు కోసం నా ఇంట్లో అడుగుపెట్టాడు. నీ బుద్ధులు మాత్రం నీ తమ్మునికి రాలేదు అని గగన్ అని చెప్పేసి వెళ్తాడు. మా భూమి నువ్వెప్పుడొచ్చావు? ఇప్పుడే వచ్చాను అత్తయ్య. అసలు నువ్వేంటి గగన్తో రాకుండా నువ్వు ఇలా కాలినడకతో వచ్చావు?
మీ బాబు చేసిన ఘనకార్యం నన్ను మధ్యలో వదిలేసి వచ్చాడు. అమ్మ భూమి, శివ ఎవరో వాడికి తెలిసిపోయిందమ్మా, వాడు అర్థం చేసుకున్నాడమ్మా. నువ్వు శివ గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. శివ భవిష్యత్తు మొత్తం గగన్ చేతిలో ఉంది. తను చదువుకోవాలి ఎంత దాకైనా సరే, ఇక గగన్ అంతా చూసుకుంటాడు అని అంటుండగా ఈ నెత్తి మీద భారం దిగిపోయింది అత్తయ్య అని ఈ విధంగా అంటుంది. ఈలోపు బిందు శివకు ఫోన్ చేస్తూ ఉంటుంది. వెంటనే శివ పక్కకెళ్ళి, చెప్పు బిందు, మన విషయం మీ అక్కకు చెప్పావా? చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను. ఇక నిన్నే చెప్తాను కదా, ఇక జరిగిన విషయం గగన్కి తెలియడం అదంతా వెంటనే బిందుకు చెప్తాడు. ఓ ఇదంతా జరిగిపోయిందా, ఇప్పుడు ఎలా? ఇప్పుడేం లేదు, బావ నన్ను అర్థం చేసుకొని ఇంట్లో యాక్సెప్ట్ చేశారులే అని అంటారు. త్వరగా చెప్పు, ఎందుకంటే నాకెందుకో కంగారుగా భయంగా ఉంది, అందుకే నువ్వు చెప్తావని నేను చూస్తున్నా. చెప్పాను కదా బిందు, నువ్వు లేకపోతే నేను బ్రతకను అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి వెంటనే ఇక భూమి తన రూమ్లో ఉంటుంది కదా, అక్క నీతో మాట్లాడాలి. చెప్పురా. ఏం లేదక్క, ఒక చిన్న విషయం మాట్లాడాలి, మాట్లాడే సమయమో నువ్వు అర్థం చేసుకుంటావా అని చెప్పేసి ఆ నమ్మకంతో వచ్చాను. ఏంటిరా?
ఏం లేదక్క, నేను ఆ నువ్వు నేను బిందును ప్రేమిస్తున్నానక్క అనేసరికి భూమి షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు బిందును ప్రేమిస్తున్నావా అని ఈ విధంగా అంటుండగా ఈలోపు శారద భూమి దగ్గరికి వస్తూ ఉంటుంది. అవునక్క, బిందు అంటే నాకు ప్రాణం. బిందు లేకపోతే నేను బ్రతకలేనక్క. బి బిందు లేకపోయినా బ్రతకలేకున్నా కూడా తనకు వేరే పెళ్లి చేసినా కూడా నేను ఉండలేనక్క అని ఈ విధంగా అంటుండగా, అది కాదురా, అసలు ఆ కుటుంబం మన చూస్తేనే కల్లోర్వంతనంతో చూస్తున్నారు. ఇప్పుడు బిందును నువ్వు ప్రేమించడం ఏంట్రా, నాకు అర్థం కావట్లేదు అంటుండగా ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఇదేంటి, శివను పూర్ణి ప్రేమించుకుంటానని చెప్పేసింది కదా, మరి శివేంటి బిందును ప్రేమిస్తున్నా అని చెప్పేసి అంటున్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదే అని కంగారు పడిపోతూ ఉంటుంది శారద. అక్క నువ్వేం చేస్తావో నాకు తెలియదక్క, నువ్వు బావ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, మా ఇద్దరి పెళ్లి కూడా నువ్వే చేయాలక్క. బావకు చెప్పి ఎలాగైనా ఇక మావయ్యతో మాట్లాడేలా చెయ్యక్క, ఎందుకంటే నువ్వైనా మావయ్యతో మాట్లాడు అని అంటుండగా, ఇదేంట్రా నువ్వు ఇలా చెప్పడమేంటి, అసలు నీ చదువు ఫస్ట్ నీ కెరీర్ గురించి ఆలోచించు. లేదక్కా నువ్వు ఒప్పుకుంటావని ఒప్పుకున్నాను, ఒక్క మాట చెప్పక్క, నేను చాలా సంతోషపడతాను అని అంటుండగా, అది కాదురా నీకెలా మాట ఇవ్వాలో అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటుండగా ఇక్కడ శారద ఒక్కసారిగా షాక్లో ఉండి ఇక కిచెన్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. అసలు పూర్ణి ప్రేమిస్తుంది శివని కదా, ఇప్పుడు శివ మాత్రం బిందుని ప్రేమిస్తున్నాడే, ఈ సమస్యకు పరిష్కారం ఎలా, అసలు ఏం చేయాలి అని మళ్ళీ మొదటికి క్వశ్చన్ వేసుకుంటూ ఉంటుంది.
సరేరా నీకు మాటిస్తున్నాను, కానీ ఇప్పుడు ఈ పెళ్లి విషయం ఈ ప్రేమ విషయం ఎవరికి చెప్పకూడదని ఫస్ట్ నాకు మాట ఇవ్వు అని చెప్పేసి అన్న తర్వాత సరే అక్క అన్ని సమస్యలు పోయిన తర్వాత ఖచ్చితంగా ఇక మీరు ప్రేమించుకున్న విషయం బయట చెప్తానన్న తర్వాత సరే అక్క అని చెప్పేసి వెంటనే మాట తీసుకుంటుంది శివ దగ్గర.